మా ఎమ్మెల్యే మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడటం జరిగింది. దానికి సమాధానంగానే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. 40 ఏళ్ల రాజకీయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఎప్పుడైనా మీరు మేలు చేసినారని చెప్పి ఆ యొక్క నాయకుడు నేను సూటిగా అడుగుతా ఉన్నా. మీ కుటుంబం తప్ప సాధారణ కార్యకర్త కానీ, నిక్కర్సైనటువంటి టీడీపీ కార్యకర్త కానీ మీరు ఎప్పుడైనా మేలు చేసిన సందర్భం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎప్పుడైనా 60-40 మీద దృష్టి తప్ప కార్యకర్తలకి న్యాయం చేద్దామనే ఉద్దేశం ఎటువంటి పక్షాన మీకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. నిజమైన కార్యకర్తకి ద్రోహం చేసింది మీరు కాదా? 2004లో అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకు, అందులో వాల్మీకి మహిళకు బీజేపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసిన టీపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి పని ఏమి? ఈరోజు పార్టీ పార్టీ చెప్పినట్లు మేము వింటామని మీరు చెప్పినటువంటి సందర్భంలో 2004లో టీడీపీని స్థాపించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి విగ్రహాన్ని ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని తగలబెట్టడానికి మీరు ప్రయత్నం చేయలేదా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి టికెట్ ఇవ్వకపోతేనే మీరు బీసీలకు టికెట్ ఇస్తే తట్టుకోలేదు అంటే మీ కుటుంబం మాత్రమే టీడీపీ టికెట్ మీద పనిచేయాలని చెప్పి ఆలోచన. ఈరోజు టీడీపీని నాశనం చేయడం ఎవరి తరం కాదు అంటున్నారు. నేను ఈరోజు చెప్తున్నా, మీ కుటుంబమే టీడీపీ నాశనం చేసే పరిస్థితిలో ఉంది. దానికి ఎవ్వరు కూడా అవసరం లేదు. ఈరోజు టీడీపీ నాయకులు జెండాలు మోస్తున్నారు, పార్టీ కోసం ఆరు నిమిషాలు పనిచేస్తూ ఉన్నారు. కానీ వారి బాగోగులు పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళకి ఎప్పుడు మీరు కాంట్రాక్ట్లు కానీ, పనులు కానీ, పదవులు కానీ ఇచ్చినటువంటి సందర్భం లేదు. గోర్లు మీ కుటుంబం మాత్రం దోచుకొని తింటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తుంటాను మిత్రులారా. ఇంకో విషయం చెప్పాలంటే అసలు టీడీపీ కార్యకర్తలు మనం మొన్నటి మొన్న చూసాం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే మీరు ఎంత మాత్రం స్పందించారని చెప్పి నేను ఈ సందర్భం మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఈరోజు మీరు కూర్చుంటున్నారే రోడ్ల మీద, ఆ రోజు మీరు ఏమైపోయారు? ఇంత తీవ్రంగా వ్యతిరేకించారా? వైఎస్ఆర్సీపీతో కుమ్మక్కై ఏమాత్రం నిమ్మకు నీరెత్తిన కూర్చున్నటువంటి సందర్భం మీది. అంతేకాదు, ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మీరు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏమని? కమల్ హాసన్ గారిని నువ్వు కామెంట్ చేస్తూ ఉన్నావు. నేను ఇదే విషయం మీకు చెప్తున్నా, మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు, మీ ముఖం చూస్తే ఆయనతోనే పోల్చాలనిపిస్తుంది. అది కూడా ఇంకా ఎక్కువనే మీకు. బ్రహ్మానందం గారు, మీకు నేను ఒకటి మా యొక్క ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత లేదు. కనీసం మా పార్టీ గురించి ప్రశ్నించే హక్కు కూడా మీకు లేదు. మీరు ఏం హోదాతో మా ఎమ్మెల్యే గురించి కానీ మా పార్టీ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు?
ఈరోజు భారతీయ జనతా పార్టీ 18 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, తెలుసుకోండి ఒకసారి మీరు. ఇంకో విషయం ఏమంటే, ఈరోజు టీడీపీలో మీకు ఏం హోదాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు అనేక మంది బాధ్యతలు ఉన్న పార్టీలో మీకు ఏం బాధ్యత ఉందంటే ఓన్లీ ఒకే ఒక బాధ్యత, మీనాక్షి నాయుడు గారు అల్లుడు అనే బాధ్యత మాత్రం, హోదా మాత్రం మీకుంది. ఆ హోదాతోనే మీరు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జరిగినటువంటిది ఏదైతే మున్సిపాలిటీలో చూసాము అందరం కూడా, మీరు చేసినటువంటి యొక్క పని యావత్ సమాజం సిగ్గుతో తలవంచుకుంటా ఉంది. మీరు మాట్లాడిన భాష కానీ, మీరు ప్రవర్తించిన తీరు కానీ, అయినా మా ఎమ్మెల్యే గారు ఎంతో ప్రశాంతంగా మీకు సమాధానం చెప్పారు. ఇచ్చిన సమాధానం కూడా మీకు నచ్చడం లేదు. ఏమని మాట్లాడుతున్నారు మీరు? ఈ అన్న క్యాంటీన్లు మూసేస్తామని చెప్పి మీరు మాట్లాడతారా? అన్న క్యాంటీన్లు తెరుచుకోమని చెప్తారా? ఖబర్దార్, నేను ప్రశ్నిస్తున్నా మీకు, మా ప్రాణాలు అడ్డైనా కానీ మేము అన్న క్యాంటీన్లు కాపాడుకుంటాం. బడుగు బలైన వర్గాలకు సంబంధించినవి అవి. మీకు రావాల్సినట్టు కొంచెం బకాయి రాలేదని చెప్పి మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తారా? చెప్తున్నాం మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున మేము చెప్తున్నాం, అన్న క్యాంటీన్లను కాపాడుకోవడం మా ప్రథమ కర్తవ్యం. దాన్ని కాపాడి దాన్ని స్టార్ట్ చేసినటువంటి మహానుభావుడు మన ఎన్టీఆర్ గారు. వారి పేరు మీద ఈరోజు మనం అవి ఆ పేద బడుగు బలైన వర్గాలకి మనం భోజనం పెడతా ఉన్నాం. మీకు అసలు ఆ నోరు ఎలా వచ్చింది వాటిని బంద్ చేస్తామని చెప్పి ఈరోజు అనవసరమైన విషయాలు మా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మీరు వ్యక్తిగత దూషణలు దిగుతారు. ఖబర్దార్, జాగ్రత్త అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు వైఎంకే గ్రౌండ్లో చేసినటువంటి పని ఏమి? మీ ఎమ్మెల్యే గారి సమక్షం మీ యొక్క జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు చెప్పారు, మీరు ఇంకా గుర్తించినట్లేరు, బట్ట కాల్చి మకాను మీద వేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి, మీరు ఇంకా బుద్ధి రాలేము. ఈరోజు కూటమిలో మనం ఉన్నాం, ఎస్ మేము ఒప్పుకుంటాం. ఈరోజు కూటమిలో అంటే మూడు పార్టీలు కలిసే పనిచేసినాయి, ప్రజలు సహకరించారు, ప్రజలు మద్దతుతోనే గెలిచాము, దాంట్లో ఎటువంటి ఇది లేదు. కానీ మీరేమంటున్నారు? ప్రతిసారి మేము గెలిపించాము. మేము ఇప్పటికీ చెప్తున్నాం, మీ కుటుంబం మాత్రమే గెలిపించలేదు మా ఎమ్మెల్యే గారిని, మీ కుటుంబం మాత్రం గెలిపించలేదు. టీడీపీలో జెండా మోసిన ప్రతి కార్యకర్త, జనసేన, ఎంఆర్పిఎస్, బడుగు బలైన వర్గాలు మూడో వ్యక్తి కావాలని ఈ ఆదోని ప్రజలు డిసైడ్ చేశారు కాబట్టి మనం అందరం కలిసి మా ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిసారి మేము గెలిపించాం, మా కుటుంబం మాత్రం గెలిపించనే విధంగా మీరు మాట్లాడుతున్న తప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు.
ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్స్, గైనకాలజిస్ట్, ఆర్థోపెడిక్స్, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.